ఇక సూర్యాపేట జిల్లా చింతలపాలెంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. బైక్లను తప్పించే క్రమంలో స్టీరింగ్ రాడ్ విరిగిపోయింది. స్టీరింగ్ రాడ్ విరగడంతో బస్సు అదుపు తప్పి బోల్తా పడింది. అయితే ఈ ప్రమాదంలో ముప్పై ఐదు మందికి గాయాలయ్యాయి. ప్రమాద సమయంలో బస్సులో అరవై ఐదు మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలుస్తోంది. అయితే కోదాడ నుంచి నక్కగూడెం వెళ్తుండగా జిల్లేడుగుంట బ్రిడ్జి దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు.
ఎందుకంటే అసలు అది బంపర్ తోసుకుని పోయింది. దొరుకుతారు. బంపర్ ఎందుకంటే అసలు అది బంపర్ తోసుకుని పోయింది. దొరుకుతారు. బంపర్.
ఇక సూర్యాపేట జిల్లా చింతలపాలెంలో ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పుల్లారావు ఫోన్ ద్వారా అందిస్తారు. పుల్లారావు, చెప్పండి.
సంజన, ఈ రోజు సూర్యాపేట జిల్లా చింతలపాలెం మండలం సమీపంలో ఆర్టీసీ బస్సు బోల్తాపడిన ఘటన చోటు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క సమయంలో అంటే బస్సు బోల్తాపడిన సమయంలో దాదాపు అరవై ఐదు మంది ప్రయాణికులు బస్సులో ప్రయాణం చేస్తున్నట్టుగా కూడా మనకు తెలియవస్తుంది. అయితే ఆర్టీసీ బస్సు ప్రమాదానికి ప్రధాన కారణము అధిక లోడుతో, అంటే చాలా ఎక్కువ మంది ప్రయాణికుల్ని ఎక్కించుకొని వెళ్తూ ఉండడం వల్ల ఈ యొక్క ప్రమాదం జరిగిందని చెప్పేసి స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ రోడ్లు మొత్తం కూడా చాలా ఇరుకైనటువంటి రోడ్లుగా ఉండటం జరుగుతుంది, సింగిల్ రోడ్స్ గా ఉండటం జరుగుతుంది. కోదాడ నుండి నక్కగూడెం ఊరికి ఈ యొక్క బస్సు అనేది, అంటే పల్లె వెలుగు బస్సు అనేది బయలుదేరింది. మార్గ మధ్యలో చింతలపాలెం దగ్గరికి వచ్చినప్పుడు ఇరుకైన రోడ్డు దగ్గరకు వచ్చేటప్పుడు అదే సమయంలో బైక్ వాళ్ళు ఎదురుగా వస్తున్న సమయంలో ఎదురుగా వస్తున్న పరిస్థితి ఉంది. ఈ సమయంలో బస్సుని ఆ యొక్క బైక్ వాళ్ళు ఎదురుగా వచ్చే వరకు, సడన్ గా వచ్చే వరకు బస్సును తప్పిద్దామని చెప్పేసి డ్రైవర్ ఒకసారి స్టీరింగ్ ని తిప్పే వరకు ఆ స్టీరింగ్ రాడ్ అనేది ఊడిపోవడం వల్ల వెంటనే బస్సు అనేది అక్కడ అంటే ఆ బ్రిడ్జ్ పై నుంచి కింద కొద్దిగా ఇరవై అడుగుల లోతులో ఉన్నటువంటి గుంతలో మాత్రం పడిపోవడం జరిగింది. కాకపోతే బస్సు ఒకేసారి ప్రమాదానికి గురైనప్పటికీ దాంట్లో అరవై ఐదు మంది ప్రయాణికులు ఉన్నప్పటికీ కూడా దాదాపు ముప్పై ఐదు మంది ప్రయాణికులు మాత్రము ఆ గాయాలు కావడం జరిగింది. దీంట్లో కొంతమందికి స్వల్ప గాయాలు కాక మరికొద్ది మాత్రం తీవ్రమైనటువంటి గాయాలైన పరిస్థితి ఉంది. దీంట్లో ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా మనకు తెలియవస్తుంది. ముఖ్యంగా ప్రమాదానికి ప్రధాన కారణము ఆర్టీసీ బస్సుకు సంబంధించేసి స్టీరింగ్ రాడ్ విరిగిపోవడమే అని చెప్పేసి కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజలతో పాటు బస్సులో ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులు కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. సో ఈ సమయం అంటే అధిక ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ప్రయాణికులు ఎక్కించుకొని రావడం వల్ల ఈ యొక్క ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా స్థానికులు చెప్తున్నారు. కాకపోతే వెంటనే ఈ యొక్క ప్రమాదం జరిగిన విషయాన్ని తెలుసుకున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మల్లారెడ్డి కూడా అంటే చింతలపాలెం మండలానికి సంబంధించినటువంటి యువకులు అనే వారు ఆ ప్రదేశానికి చేరుకోవటము, వెంటనే క్షతగాత్రులందరినీ కూడా ఆ వన్ నాట్ ఎయిట్ వాహనం ద్వారా పిలిపించేసి స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్లో ఫస్ట్ ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి తర్వాత హుజూర్నగర్ అదేవిధంగా కోదాడ హాస్పిటల్ కు తరలించి చికిత్స చికిత్స అందిస్తున్నారు. దీంట్లో మాత్రం ఒకరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు మాత్రం తెలుస్తుంది.
Right, thank you for the updates Pullarao.
ఏమవుతుంది?